అన్నట్టు మొన్న మా ఇంటికాడ ఒక చిత్రమైన దొంగతనం అయింది వల్ల. మా ఇంటి పక్క పొంటే మా కాకోళ్ళు గదేనోళ్ళ మా బాబాయ్ ఉంటారు. ఇక రోజు పెట్టినట్టే ఇంటి బయట బైక్ పెట్టిండ్రు. ఇక తెల్లారు చూసేసరికి మార్కెట్లో కూరగాయలు తెద్దామని బండి స్టార్ట్ చేస్తే ఎంతకు స్టార్ట్ అయితలేదు. అగో ఏమైందిరో అని పెట్రోల్ ట్యాంక్ మూత తీసి ఫోన్ లైట్ గిట్ల పెట్టి చూసే వరకల్లా సుక్క పెట్రోల్ లేదు వాళ్ళ దాంట్లో. ఇక అంతకుముందు నాడే ఓ రెండు లీటర్ల పెట్రోల్ కొట్టించిండు మా బాబాయ్. బండి తీసింది లేదు, ఏడికి పోయింది లేదు. మరి పెట్రోల్ ఎట్లా మాయమైంది అని సీసీ కెమెరాల ఫుటేజ్ చూస్తే అసలు ముచ్చటగా అప్పుడు బయటపడ్డది వల్ల. ఇగో గిసొంటి దొంగ బద్మాషోళ్ళ పనే అది కూడా.
టైం రాత్రి ఒంటి గంట దాటింది. చేతులల్లో ఫోన్లు పట్టుకొని పెద్ద పనివంతులు లెక్క నడుచుకుంటూ వస్తున్నారు చూడు ఈ ముగ్గురు. ఇగిన్లా ముంగట నడుచుకుంటూ వచ్చేటోడు డైరెక్ట్గా కారు పక్క పంటి ఆపిన బండి కాడ వంగి కూర్చున్నాడు. ఇక కరెంటు లేని దవాఖానలో కష్టపడి సర్జరీ చేస్తున్న డాక్టర్కు లైట్ల వెలుతురు చూపెట్టే కాంపౌండర్ లెక్క ఎనుకున్న ఇద్దరు పట్టేగాళ్ళు ఫోన్ లైట్లు పెడుతున్నారు వానికి. ఇంతకు వీళ్ళు ఏం చేస్తుర్రో అర్థమైంది కదా. ఆ గదేమో అవల చేస్తున్నారు. బండ్లకెళ్ళి పెట్రోల్ కొట్టేస్తున్నారు ఈ పోకిరి పోరగాళ్ళు. ఇక అందులో మొత్తానికి మొత్తం గుంజితే అనుమానం రాగల్లా అని సగం గుంజినాక ఆడికెళ్ళేసి గోడ పంటి పెట్టిన ఇంకో బండ్లకెళ్ళి గుంజుడు పెట్టిర్రు. ఇంతలోనే ఫోన్లో సీసీ కెమెరా అలర్ట్ వచ్చినట్టుంది ఇంటి ఓనర్కు. బయటి లైట్ వేయంగానే ఎట్లా జారుకుంటున్నారో చూడు. బండి ఓనర్ లేచి బయటి లైట్ వేసి రోయ్ ఎవర్రా అని అనగానే లాగాయిచ్చి ఉరుకుడు పెట్టి ఆడికెళ్ళి. మేడ్చల్ జిల్లా అల్వాల్ మంజీరా కాలనీలో జరిగిన పెట్రోల్ దొంగతనం ఇది. మరి గల్లీలుండే పోరగాళ్ళు బయటికెళ్ళి వచ్చిర్రో గాని ఈ పోరగాళ్ళకి నా వారెత్తే బాగా జల్సాలకు మరిగి దొంగతనాలకు ఎగబడుతున్నట్టున్నారు ఈ చిల్లర దొంగగాళ్ళు. అయినా ఇండ్ల ముంగట పెట్టిన బండ్లకే గ్యారంటీ ఉంటలేదు. ఇక ఈ పెట్రోల్ ఏ పాటి లెక్క అని అనుకునేటట్టు కూడా లేదా. రోజు ఇట్లా రుచి మరిగితే ఎంత కనుగొనుకొచ్చి పోస్తారు? పెట్రోల్ రేట్ ఏమైనా తక్కువ ఉందా? ఆ మోడీ సార్ వాళ్ళ బడ్జెట్లో కూడా రేట్లు ఏం తక్కువ చేయలేనట్టున్నాడు. ఒక్కపారి ఈ దొంగలను దొరకబట్టి లాగులు వలగొడితే బాగుండు అల్వాల్ పోలీసు వాళ్ళు అని కోరుకుంటున్నారట ఈ చిల్లర దొంగల బాధితులంతా.